Hi students and parents, Indian Institute of Technology Indore దీని కట్ ఆఫ్ గురించి ఈ వీడియోలో చూద్దాం. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దీని విషయాలు ఏంది, మరి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, మరి ఇంటేక్ ఎంత ఉంది, మరి అనే డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. కట్ ఆఫ్స్ ఎందుకంటే JEE Advanced మే ఎయిటీన్త్ ఉంది కాబట్టి కొద్దిగా మోటివేషన్గా ఉంటుందని వీడియో చేయడం జరుగుతుంది. ఎంత కట్ ఆఫ్, మరి దీనిలో సీట్స్ రావాలంటే మనకి ఎంత కట్ ఆఫ్ ఉంది, దీనిలో మరి ఏ ఏ కోర్సులు ఉన్నాయో మరి ఒకసారి మనం చెక్ చేద్దాం. ఐఐటి ఇండోర్ ఐఐటి ఇండోర్ విషయానికి వస్తే ఒకసారి మనం దీని గురించి బ్రీఫ్గా చూద్దాం. ఐఐటి ఇండోర్ ఎప్పుడు స్టార్ట్ చేశారనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం మనం. I I T Indore in keeping with India vision to world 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 leader in science and technology and economic growth two thousand eighteen నుంచి six of them started six of them started back from academic year two thousand eighteen to two thousand nine. They was established and these were established Hyderabad, Gandhinagar, Raja Rajasthan, Ropar, Patna. అంటే హైదరాబాద్తో పాటు దీన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Indian Institute of Technology Indore located in మధ్యప్రదేశ్లో ఉందమ్మా. Known as I I T Indore, Institute of National Importance establish Government of India two thousand nine. It's one of the eight new I I Ts. కొత్తగా ఎనిమిది వచ్చిన ఎనిమిది ఐఐటీలతో పాటు ఇది కూడా పెట్టారంట. Minister of Education, Government of India, starting from two thousand nine sixteen in temporary campus at Institute of Engineering and Technology, Devi Ahilya University under mentorship of I I T Bombay సహకారంతో వీళ్ళైతే పెడతాం అయితే జరిగింది. సిన్స్ ఫిబ్రవరి రెండు వేల పదహారు I I T Indore started functioning from permanent campus. రెండు వేల పదహారు నుంచి పర్మనెంట్ క్యాంపస్ అయితే ఉంటే all administrative office, material management section, finance section, the School of Basic Sciences, School of Humanities established in this campus. Central library also situated in the same campus. The academic office responsible for the dean. ఇది ఇది మధ్యప్రదేశ్లో ఉందమ్మా. దేవి అహిల్య యూనివర్సిటీలో వాళ్ళతో ఇది శ్రీదేవి తో Devi Ahilya University under mentorship first అయితే స్టార్ట్ చేసి తర్వాత పర్మనెంట్ క్యాంపస్ అయితే ఉండటం అయితే జరిగింది. ఈ ఐఐటి ఇండోర్లో ఉన్న కోర్సులు ఏందో ఒకసారి ఏమేమి ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తారో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఐఐటి ఇండోర్లో వీళ్ళు మెయిన్గా ఆఫర్ చేస్తుంది కెమికల్ ఇంజనీరింగ్ అమ్మ. కెమికల్ ఇంజనీరింగ్ వీళ్ళ నలభై సీట్స్ ఉంటాయి. కెమికల్ ఇంజనీరింగ్లో నలభై సీట్స్ ఉండి, మరి సివిల్ ఇంజనీరింగ్లోకి వచ్చినట్టయితే ఇక్కడ ఒక యాభై మూడు సీట్స్ ఉన్నాయమ్మా. యాభై మూడు సీట్స్ సివిల్ ఇంజనీరింగ్ ఉండటం జరిగింది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక పద పన్నెండు డెబ్బై రెండు సీట్స్ అయితే ఉండటం జరిగింది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే ఇక్కడ కూడా ఇక్కడ పది పదిహేను మరి ఎనభై ఐదు సీట్స్ అయితే ఉన్నాయమ్మ. ఇక్కడ ఆల్రెడీ మీరు కౌంట్ చూడొచ్చు. మరి ఇక్కడ ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ వస్తే ఇక్కడ ఒక ఇరవై సీట్సే ఉన్నాయి, ఎక్కువ సీట్స్ అయితే లేవు. ప్లస్ సిక్స్టీన్ ప్లస్ ఇరవై సీట్స్ ఉండటం జరిగింది. మరి స్పేస్ ఇక్కడ కొత్త బ్రాంచ్ ఉంది. ఈ బ్రాంచ్ ఇప్పుడు నేనైతే చూడలేదు. ఈ యొక్క ఐఐటీలు కొన్ని ఐఐటీలు చేసాం కానీ స్పేస్ సైన్స్ అండ్ ఇంజనీరింగు ఇక్కడ ఒక ఇరవై సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆడ్ బ్రాంచ్లు కదా, ఆడ్ బ్రాంచుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువ పెడతలే, ఎక్కువ ఇంటేక్ అయితే పెడతల్లా. సరే, mathematics and computing mathematics and కంప్యూటింగ్లో ఒక నలభై సీట్స్ ఉంటుంది. ఇది మంచి కోర్సు. ఇది మన ఎన్ఐటి వరంగల్లో కూడా ఉంది, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ వరంగల్. మరి అదేవిధంగా ఇటు ఇండోర్లో మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ డెబ్బై ఐదు సీట్స్ ఉంటే ఉండే, డెబ్బై ఐదు సీట్స్ అయితే ఉండటం జరిగింది. తర్వాత మెటలర్జికల్ ఇంజనీరింగ్ అంటే మెటీరియల్ సైన్స్ మొత్తం బీటెక్సే ఉన్నాయమ్మా. ఫోర్ ఫోర్ ఇయర్ కలిపి ఇక్కడ బీటెక్స్ ఉండటం అయితే జరిగింది. ఫోర్ ఇయర్ బీటెక్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అసలు లేదు, ఓన్లీ బీటెక్ ఉంది. బీటెక్ సిఎస్సి కానీ ఎలక్ట్రానిక్ ఇవి ఉండటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన డేటా ఏంటంటే ఇక్కడ నాలుగు వందల ఎనభై సీట్స్ అయితే ఉన్నాయి. మరి నూట ఎనభై నాలుగు దీనిలో జనరల్కి ఇస్తారు. ఈడబ్ల్యూఎస్కి నలభై ఐదు సీట్లు, ఎస్సీకి అరవై ఎనిమిది సీట్లు, ఎస్టీకి ముప్పై ఐదు సీట్లు, ఓబీసీ ఎన్సీఎల్ నూట ఇరవై నాలుగు సీట్లు. ఈ విధమైన నాలుగు వందల ఎనభై సీట్స్ మాత్రము ఇక్కడ ఉండే. చాలా తక్కువ మినిమం ఇంటేక్, యావరేజ్ ఇంటేక్. జనరల్గా చూస్తే మరి ఇక్కడ మనం బిహెచ్యు చూస్తే పదిహేను వందలు, ఖరగ్పూర్ పంతొమ్మిది వందలు, బాంబే రెండు వేలు, అలా కొద్దిగా ఇది యావరేజ్ మీడియము ఐఐటి కాబట్టి యావరేజ్గా ఉంటూ ఉంది సీట్ ఇంటేక్. మరి కట్ ఆఫ్ గురించి మనం ఒకసారి చూద్దాం. మరి కట్ ఆఫ్ చూసేటప్పుడు ఒకసారి మన mentorship కూడా చూద్దాం. మరి కెరియర్ గైడెన్స్ mentorship కౌన్సిలింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. mentorship గైడెన్స్ తీసుకున్న వాళ్ళు మరి మీరు ఆల్రెడీ ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియో అనేది వన్ వే కమ్యూనికేషన్. ఇప్పుడు నాతో మీతో మాట్లాడి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలంటే mentorship అయితే కావాలి. ఎందుకంటే మీరు ఒక సపోజ్ యూట్యూబ్లో కామెంట్ పెట్టి నేను దానికి రిప్లై ఇచ్చి మళ్ళీ కామెంట్ పెడతాం, that is not మరి it will take some time. మీకు క్లారిఫై డౌట్ క్లారిఫై అవ్వద్దు. ఓన్లీ మనం JEE అడ్వాన్స్కి రెండు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాము. JEE plus private university counselling గైడెన్స్కి రెండు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్ మరి ఎంసెట్ కూడా రాసే వాళ్ళకి కలిపి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాము. ఇది WhatsApp Number. ఈ వాట్సాప్ నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మీరు ఇది స్క్రీన్ షాటు విషయానికి వస్తే మీరు స్క్రీన్ షాట్ని ఇక్కడ ఇచ్చేసి ఇది క్యూఆర్ కోడ్, దీనికి UPI ID, దీనికి పేమెంట్ చేసి ఇక నెంబర్కి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసింది. దీని నెంబర్ ఈ నెంబర్తో ఎన్నిసార్లు Call చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీకు అర్జెంటుని బట్టి అర్జెంట్ ఉంటే Call చేయండి, లేకపోతే Message అయినా పెట్టండి. Message పెడతాం, ఫస్ట్ Message పెట్టండి, తర్వాత అర్జెంట్ ఉంటే Call చేయండి. ఇది మన mentorship ప్రోగ్రాంలో డేటా మెయిన్. వీళ్ళు మీరు mentorship తీసుకోండి, ఇది మన డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను. ఇది mentorship తీసుకుంటే ఏంటంటే నేను మీతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు. మనం డిస్కస్ ఇప్పుడు నేను ఎట్లా వీడియో చెప్తున్నాను అలా వీడియో వీడియోలో ఇంటరాక్ట్ అవుతాను అనమాట. ఇంటరాక్ట్ అయితే మీకు ఇక్కడ వస్తుంది సీటు, ఎక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, మీకు ఇక్కడ ఆప్షన్ వస్తుంది. మరి జిఎఫ్టీ మన జిఎఫ్టీకి త్రిబుల్ ఐటీకి సంబంధించి ఎన్ఐటి, ఐఐటి అన్ని డేటా మన దగ్గర అయితే ఉంది. మీకు ఎక్కడ సీట్ వచ్చేది కరెక్ట్గా within one minute two minutes నేను చెప్పేస్తాను. మన mentorship జాయిన్ అవ్వండి. మరి అదేవిధంగా ఇప్పుడు కట్ ఆఫ్ విషయానికి వద్దాం. మరి IIT Indore cutoff విషయానికి వస్తే JEE advance cut off last year ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీట్స్ రావటం జరిగింది. ఓపెన్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ కానీ సీట్స్ మెయిన్ ఇక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ అమ్మ, computer engineering four years only BTech మాత్రమే ఉంది. ఇక్కడ నూట డెబ్బై నాలుగు మార్క్స్ వస్తే ఇక్కడ సీట్ రావడం జరిగింది. మరి నూట నలభై మూడు మార్క్స్లకి సీట్ వచ్చేసింది. ఈడబ్ల్యూఎస్ ఓబీసీ నూట ముప్పై ఒకటి, S C eighty six marks, S T డెబ్బై మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ నూట నలభై ఏడు మార్కులు ఓపెను, మరి ఈడబ్ల్యూఎస్ నూట నలభై రెండు మార్కులు, ఓబీసీ నూట ఇరవై ఎనిమిది మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ ఎనభై ఏడు మార్కులు. ఇక్కడ జస్ట్ ఇవన్నీ ఏంటంటే సివిల్ జస్ట్ క్వాలిఫైయింగ్ అయినా సరిపోతుందమ్మా. మీరు జస్ట్ క్వాలిఫై, నేను ఆల్రెడీ మొత్తుకొని చెప్తున్నా క్వాలిఫై అవ్వండి, క్వాలిఫై అవ్వండి. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. ఎన్ని మార్కులు, నూట ఇరవై మార్కులు వాళ్ళకి రావాలి, నూట పదమూడు మార్కులు ఓబీసీ ఎన్సీఎల్ వీళ్ళకి, అరవై మూడు మార్కులు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఇస్తే మరి మీరు క్వాలిఫై అయినట్టే. మినిమం మార్క్స్ ప్రతి సబ్జెక్టులో కూడా ఓపెన్ వాళ్ళు పన్నెండు మార్కులు రావాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పది మార్కులు రావాలి, మరి ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఆరు మార్కులు ఇస్తే సరిపోతుంది. కొద్దిగా కష్టపడండి, ఎందుకంటే మీకు కూడా కొద్దిగా బాధగానే ఉంటుంది. ఎందుకంటే మరి అన్ని ఎగ్జామ్స్ ఒకేసారి అయిపోయినాయి, ఐపీ అయిపోయినాయి, అదైనాయి ఇదైనాయి, మరి దాని ల్యాబ్స్ అయినాయి, కొంచెం కష్టపడాలి తప్పదు. ఇక మనం దాన్ని మరి కష్టపడతాం తప్పదు, అన్నీ ఒకసారి వస్తున్నాయి, మరి ఏం చేద్దాం. మరి సిఎస్సి రెండు వందల ఇరవై మూడు మార్కులు వస్తే మీకు ఇక్కడ సీట్ వచ్చింది. సిఎస్సికి కొంత కాంపిటీషన్ మూడు వందల అరవై కదా, రెండు వందల ఇరవై మూడు మార్కులు వచ్చింది. మరి ఈడబ్ల్యూఎస్ రెండు వందల రెండు ఐదు మార్కులు వచ్చింది సిఎస్సి, ఓబీసీ నూట ఎనభై ఐదు, ఎస్సీ స్టూడెంట్ నూట ముప్పై ఏడు, ఎస్టీ స్టూడెంట్ నూట ఇరవై marks. Electrical engineering electrical engineering నూట ఎనభై మూడు మార్కులకు వచ్చింది. సిఎస్సి అయితే ముందే వస్తుంది ఎక్కడైనా. మరి ఎలక్ట్రా ఓబీసీ వాళ్ళకి ఓబీసీ సారీ ఈడబ్ల్యూఎస్ నూట అరవై నాలుగు, ఓబీసీ నూట యాభై ఐదు మార్కులకి, ఎస్సీకి నూట ఆరు మార్కులకు, ఎస్టీకి ఎనభై ఐదు మార్కులకి, ఎనభై తొమ్మిది మార్కులకు రావటం అయితే జరిగింది. మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్, ఇక్కడ ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా ఇంటేక్ చాలా తక్కువగా ఉంది, ఇరవై ఇరవై సీట్లే ఉన్నాయి ఇక్కడ కూడా. మరి నూట యాభై ఆరు మార్కులు వస్తే ఓపెన్లో వచ్చేసింది. నూట నలభై ఈడబ్ల్యూఎస్, నూట ముప్పై ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఓబీసీ, ఎనభై రెండు మార్కులు. ఇవి జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్, ఇవన్నీ జస్ట్ క్వాలి ఎనభై రెండు మార్క్స్ వస్తే ఇంజనీరింగ్ ఫిజిక్స్. ఇంజనీరింగ్ ఇప్పుడు మ్యాథమెటిక్స్, కంప్యూటింగ్, ఇంజనీరింగ్ ఇవన్నీ కూడా సిఎస్సికి రిలేటెడ్ అమ్మ. మీరు చేరొచ్చు, ఇంజనీరింగ్ ఫిజిక్స్ అయినా కూడా సిఎస్సికి ఆల్మోస్ట్ ఆల్ రిలేటెడ్గానే ఉంటాయి. అరవై ఐదు మార్కులు వస్తే ఎస్టీ స్టూడెంట్కి రావటం జరిగింది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ రెండు వందల నాలుగు మార్కులు వస్తే ఇది సిఎస్సికి ఈక్వల్. చూడండి, ఇక్కడ సిఎస్సికి రెండు వందల ఇరవై మూడు మార్కులు వస్తే ఇక్కడ రెండు వందల నలభై నాలుగు మార్కులు. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ రెండు వందల మార్కులు, నూట డెబ్భై మార్కులు ఓబీసీ, నూట పద్నాలుగు మార్కులు ఎస్సీ స్టూడెంట్స్, వంద మార్కులు C S C mathematics and computing hundred marks, hundred seats. మరి మెకానికల్ ఇంజనీరింగ్ నూట అరవై మార్కులమ్మ. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఓపెన్ ఓపెన్లో నూట నలభై తొమ్మిది మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట ముప్పై ఏడు మార్కులు ఓబీసీ, ఎనభై తొమ్మిది మార్కులు ఎస్సీ, డెబ్బై ఆరు మార్కులు ఎస్టీ. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. జస్ట్ క్వాలిఫై అయితే సార్ ఎక్కడో కూడా ప్లేస్ అయిపోతారు, దానిలో నో డౌట్. నేను చెప్పేది ఒకటే, మీరు క్వాలిఫై అవ్వండి, ఎక్కడో ఒకట ప్లేస్ అవటం గ్యారంటీ. అదేవిధంగా మెటలర్జీ ఇంజనీరింగ్, మెటలర్జీకి నూట నలభై రెండు మార్క్స్ వస్తే ఓపెన్లో వచ్చింది, నూట ముప్పై నాలుగు మార్కులు అయితే దీనిలో ఈడబ్ల్యూఎస్ నూట ఇరవై మూడు మార్కులు వస్తే దీనికి ఓబీసీ, డెబ్బై ఏడు మార్క్స్ వస్తే ఎస్సీ, అరవై నాలుగు మార్క్స్ వస్తే S T. Space science and technology ఇక్కడ కొత్తగా ఉంది, నేను ఇక్కడే ఈ బ్రాంచ్ కొత్తగా చూస్తామని జరిగింది. ఆల్రెడీ వీడియోలు చేశాను కానీ ఈ ఐఐటికి సంబంధించిన మరి ఆల్మోస్ట్ ఆల్ సగం ఐఐటీలు అయిపోయినాయేమో మన దగ్గర, ఇంకా కొద్దిగా ఐఐటీస్ చేసేస్తాను. నూట అరవై ఒకటి ఓపెన్లో వచ్చింది, నూట నలభై ఐదు మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట ముప్పై ఐదు ఓబీసీ, తొంభై మార్కులు ఎస్సీ, డెబ్బై ఏడు ఎస్టీ. ఇది స్టూడెంట్స్ మరి మన దగ్గర ఉన్న సమాచారం. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి, గైడెన్స్ చేయడానికి, ఎందుకంటే ఐఐటిలో సీట్ రావాలి అంటే ప్రతి ఒక్కసారి మరి ఒక రోజుకు ఒక వీడియో పెడతాను. ఈ రిమైనింగ్ ఐఐటీస్ కూడా మనకి మే ఎయిటీన్త్ ఎగ్జామినేషన్ అయితే ఉంది. మీరు ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే మినిమం మార్క్స్ ఒక రెండు వందల మార్క్స్ ఓపెన్లో ఒక మూడు వందల అరవైకి ఒక నూట ఎనభై, మీకు ఒక నూట ఎనభై నూట యాభై మార్కులు వస్తే మరి ఓపెన్లో స్టూడెంట్స్కి గ్యారంటీకి వస్తుంది నూట యాభై పైన, కొంచెం నూట యాభై పైన. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కనీసం ఎనభై తొంభై మార్కులు తెచ్చుకున్నా మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ వీళ్ళకి నూట ముప్పై మార్కులు అలా వస్తే మీకు సీట్స్ వచ్చే అవకాశం. ఇది స్టూడెంట్స్ మరి ఐఐటి ఇండోర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మన స్టూడెంట్స్ రేపు టూ మంత్స్ తర్వాత జూలై తర్వాత జూలై నుంచి ఆగస్టు, జూలై ఆగస్టు ఆ ప్రాంతంలో మనం ఐఐటి హైదరాబాద్ మరి ఐఐటి ఇండోర్లో మిమ్మల్ని చూస్తానని. Everybody should be in I I T. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగు, బయాలజీ, ఇక్కడ మన ల్యాబ్స్ కూడా బాగున్నాయి, మ్యాథమెటిక్స్ అన్నీ బాగున్నాయి. మరి చారండి, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఐఐటి ఇండోర్కి సంబంధించిన ప్లేస్మెంట్ రికార్డు కూడా ఒకసారి మనం డీటెయిల్డ్గా బ్రీఫ్గా చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండే, ప్లేస్మెంట్స్ కూడా నెంబర్ వన్ ప్లేస్మెంట్స్ ఉండి ప్లేస్మెంట్ సెల్ Placement learning and resource centre మంచిగా ఇక్కడ కంపెనీస్ విప్రో కానీ, Samsung, C A Technologies, నారేజర్, I B M, Reliance, Indian Oil అని రావటం అయితే జరిగింది. ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండే. ఫ్లిప్కార్ట్ కానీ, Indian Oil, H I H C L company, previous recruiter Google, ఇలాంటి కంపెనీస్ ఇక్కడ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్లేస్మెంట్స్ వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ప్లేస్మెంట్స్ వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. All the best student. Thank you, bye.